జై భారత్. AAZAD DEFENCE ACADEMY Gajwel. ఎవరైతే మనకి ఆర్మీ ఎగ్జామ్ క్వాలిఫై అయ్యి మనకి నవంబర్ పది తారీఖున జరిగే ఫిజికల్ టెస్ట్కి ప్రిపేర్ అవుతున్నారో వారందరికి కూడా మా AAZAD DEFENCE ACADEMY తరఫున welcome అండి. ఎందుకంటే మా AAZAD DEFENCE ACADEMYలో జాయిన్ అయినట్లయితే మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధించేటట్టుగా మేము కోచింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా నవంబర్ టెన్త్ నుంచి లో ఉన్న బెల్గాంలో టీఏ అనగా టెరిటోరియల్ ఆర్మీ ఓపెన్ ర్యాలీ ఉంది. దీనికి వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ టూ ఇయర్స్ వరకు ఏజ్ ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా one sixty five centi one sixty two centimeters ఉంటే సరిపోతుంది. కాబట్టి ఆర్మీలో రావాలని మనకి కరెక్ట్ ఏజ్లో జాయిన్ కాలే కాలేని అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు ఆర్మీలో జాయిన్ కావాలని కోరుకుంటున్నాం. వాళ్ళందరికీ కూడా మా AAZAD DEFENCE ACADEMY తరఫు తరఫున చక్కటి కోచింగ్ ఇచ్చేసి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధించేటట్టుగా చేస్తాం. Thank you.